అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువు అయిన శ్రీకృష్ణ భగవానుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము తెలుసుకున్న దాన్ని అంటే భగవద్గీతని, గొప్పదైన భగవద్గీత శాస్త్రాన్ని అందరికీ తెలియచేయాలి, మాతో పాటు అందరూ తెలుసుకోవాలి ఇంతటి గొప్ప జ్ఞానాన్ని అనే ఉద్దేశంతోనే భగవద్గీతని అందరికీ తెలుసుకోవాలి అని ఈరోజు మీ ముందుకి భగవద్గీతని నేను తెలుసుకున్నదాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే చదువుకొని తెలుసుకుందాం అందరము. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 41వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. వ్యవసాయాత్మికా బుద్ధి రేకేహ కురునందన బహుశాఖా హెనంతాశ్చ బుద్ధియో వ్యవసాయినాం. ఈ శ్లోకం ప్రకృతి గురించి చెప్పబడింది. అంటే ప్రకృతి అంటే బయట జరిగే విధానము, శరీరంలో జరిగే విధానం కాకుండా శరీరానికి బయట జరిగే విధానాన్ని ప్రకృతి విషయము అంటాము. భావము: యోగమునందు బుద్ధి గలవారు ఒకటే నిశ్చయముతో ఉందురు. వేరభిప్రాయాలు కలుగు వారికి బుద్ధి శాఖోపశాఖలై ఉండును. వివరము ఇక్కడ తెలుసుకుంటే ఈ శ్లోకం యొక్క వివరము ప్రకృతి గురించి తెలియజేయబడింది. ప్రకృతి అంటే శరీరం బయట విధానం మాత్రమే, శరీరం లోపల విధానం కాదు. ఎందుకంటే బ్రహ్మజ్ఞానం అనేది భగవద్గీత బ్రహ్మజ్ఞానము. ఈ బ్రహ్మజ్ఞానం అనేది శరీరము లోపలే ఉంటుంది, శరీరం లోపలే తెలుసుకోబడేదే, బయట తెలుసుకునేది ప్రపంచ విషయాలే అని మనం అర్థం చేసుకోవాలి. ఈ శ్లోకంలో బయట విషయాలు తెలియజేశారు మనకి. ఏంటంటే జ్ఞానం అంటే ఏమిటని, యోగం అంటే ఏమిటని, ఆత్మ జీవాత్మలంటే ఏమిటని తెలుసుకొని పరమాత్మ సన్నిధి పొందాలి, మోక్షాన్ని చేరుకోవాలి, పరమాత్మని చేరిపోవాలి అనుకునే వారు వారికి వారి నిశ్చయమును చెడగొట్టుటకు ఎన్నో ఆటంకములు ఏర్పడును. అంటే జ్ఞాన జిజ్ఞాసులై పరమాత్మ సన్నిధి చేరుకోవాలనే వారికి చాలా నిశ్చయముతో ఉందురు, అంటే దృఢ సంకల్పముతో ఉందురు అంటండి. వాళ్ళు ఎన్ని ఆటంకములు ఏర్పడినప్పటికీ దృఢ సంకల్పంతో దృఢ నిశ్చయముతో కలిగి ఉందురు.
ఎన్ని ఆటంకములు ఏర్పడినప్పటికీ వారు ఆ మార్గమును వదలరు. జ్ఞాన మార్గము చాలా సులభమైనది కాదు, ఇరుకు మార్గము. ఈ ఇరుకు మార్గంలో ఎన్నో ఆటంకములు వచ్చినా వారు ఆటంకపడకుండా నిశ్చయముగా ఆ మార్గమును వదలరు. దైవము యొక్క విలువ తెలిసి పరమాత్మను చేరాలి అనుకునేవారు తమకు ప్రియాతి ప్రియమైన వారిని కూడా వదులుకోవటానికి వారు ఇష్టపడతారు. ఇక్కడ చూడండి, పరమాత్మ యొక్క వివరము, పరమాత్మ యొక్క జ్ఞానము తెలుసుకున్న వారు తమకు ప్రియాతి ప్రియమైన వారిని కూడా వదులుకోవటానికి ఇష్టపడతారు. అంత విలువ గలది జ్ఞానం అని వారికి తెలుస్తుంది. ఎవరికి? పరమాత్మ అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి తెలుసుకున్న జ్ఞానులకి మాత్రమే. వారు ఎంతో ఇష్టమైన వారిని కూడా వదులుకోవటానికి ఇష్టపడతారంట వాళ్ళు. కానీ తమ మార్గమును వదులుకోవటానికి మాత్రం ఇష్టపడరు. ప్రపంచ విషయములలో మునిగిన వారికి జ్ఞాన మార్గము ఆశ్రయించిన వారి పట్టుదల అర్థము కాక, వీరిని చూస్తే, ఈ జ్ఞానులు చూస్తేనంట ప్రపంచంలో ఉన్న వారందరికీ వీరి పట్టుదల అర్థం కాదంట. ఎవరికై? ఇంట్లో వారికి కావచ్చు, పిల్లలకు కావచ్చు, భర్తకు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న జనాలకి కావచ్చు, వీరి పట్టుదల అర్థం కాకుండా ఉంటుందంట. తమను మతిహీనులుగా లెక్కించుకొనుట కూడా అవకాశము ఉంది. ఎవరిని? జ్ఞానులని. దేవుడంటే భయభక్తులు కలిగి దైవజ్ఞానం తెలుసుకొని దైవ మార్గంలో నడిచే వారిని చూస్తే ప్రపంచంలో ఉన్న వ్యక్తులకి వీరు మతిహీనులుగా, మతి భ్రమించిన వారుగా కనిపించుచుందురు. అయినా కాని వారిని కూడా లెక్కించక, బాధపడక, ఇతరులలో ఎంతటి అజ్ఞానము ఉందో గ్రహించుకొని వారు అజ్ఞానములో పడకుండా జాగ్రత్త పడుదురు. వీళ్ళని మతిహీనులుగా గ్రహించి వీళ్ళని జ్ఞానం లేదు అని ప్రపంచంలో ఉన్న వ్యక్తులు వీళ్ళని చూసి భావిస్తుండగా కూడా ఈ జ్ఞానులు ప్రపంచంలో ఉన్న వారిని చూసి వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు అని వీరు వాళ్ళని చూసి జాగ్రత్త పడుతూ ఉంటారంట. మనం కూడా అజ్ఞానంలో పడకూడదు, వీరిలాగా ఉండకూడదు అని ఇంకొంత జాగ్రత్త పడతారంట జ్ఞానులు. జ్ఞాన మార్గంలో ఒకే పట్టుదల కలిగి ఉంటారంట అప్పుడు వారిని చూసి కూడా. ఇక జ్ఞానం అంటే ఏమిటో దాని వాసన కూడా తెలియని వారు, జ్ఞానం అంటే ఏమిటో దాని వాసన కూడా తెలియదంటండి ప్రపంచంలో ఉన్న జనులకి.
మనోనిశ్చయము నిజదైవము మీద లేకపోగా వారి మనోనిశ్చయం అంటే ప్రపంచంలో ఉన్న జనులకి వారి మనోనిశ్చయము నిజదైవము మీద లేకపోగా వారికి ప్రపంచ సంబంధమగు అనేక విషయములలో వారు అనేక విధములుగా లగ్నమై ఉందురు. వీరు జ్ఞానులు చూసి మతి భ్రమించిన వారిగా తలచి వీరు జ్ఞానం అంటే ఏమిటో తెలియదు, జ్ఞాన విధానం తెలియదు, ఆత్మ పరమాత్మ అంటే ఏంటో తెలియదు, ఏమీ తెలియకుండా అనేక విషయాల్లోనంట, అనేక విషయాలంటే ప్రపంచ విషయాల్లో నిమగ్నమయ్యి ఉందురు. వీరు ఈ ప్రపంచ జనులందరూ అనేక విషయాల్లో నిమగ్నమై ఉంటారు. ఎవరు? అజ్ఞాన జనులు. జ్ఞాన జిజ్ఞాసులు మాత్రం ఈ ప్రపంచాన్ని ఏమీ పట్టించుకోకుండా వారికి ఇష్టమైన వారిని కూడా వదులుకునే దానికి సిద్ధంగా ఉండి వాళ్ళు స్థిర నిశ్చయముతో ఉంటారు. వారు పరమాత్మని సన్నిధి చేరుకోవాలి అన్నవారు స్థిరముగా నిశ్చయముగా ఉండి ఎవరిని లెక్కించకుండా ఉంటారంటండి. ప్రపంచ జనుల మాటలను కూడా వీరు పట్టించుకోరు. వారు అవమానించిన వీళ్ళకి మతి భ్రమించింది, ఎప్పుడు చూడు ఆత్మ పరమాత్మ జీవాత్మ అనే అంటారు, ఇంకా రెండో పని లేదా అని వాళ్ళు విమర్శించి చులకన చేసినా కూడా వీరు జ్ఞానులు వారిని అజ్ఞానులుగా భావించి వారిని లెక్క చేయకుండా వారు చాలా నిశ్చయముతో కూడుకొని జ్ఞాన మార్గంలో నడుచుకుంటారంటండి. ఇలా భగవంతుడే చెప్పాడు, భగవంతుడైన శ్రీకృష్ణుడే చెప్పాడు. కాబట్టి మనం కూడా అంతటి జ్ఞానాన్ని తెలుసుకొని ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని మనం కూడా ప్రపంచ విధానంలో కాకుండా పరమాత్మ విధానంలో, పరమాత్మ మార్గంలో ప్రయాణించి మోక్షాన్ని ముక్తిని పొందాలని, సంపూర్ణ జ్ఞానులు అవుతారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.